భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. సాక్షాత్ జగన్మాత అయినటువంటి శ్రీ అన్నపూర్ణాదేవి అమృతలింగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం నందున మరి అమ్మవారి యొక్క తృతీయ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమం, మరి అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరిగి 3 సంవత్సరాలు పూర్తయింది. మూడవ వార్షికోత్సవము రథసప్తమి రేపు మహాపర్వదినం కావున అమ్మవారికి ఉదయం 8 గంటలకి విశేషమైనటువంటి అభిషేకము, తదుపరి మహామృత్యుంజయ సహిత అమృత పాశుపత నవగ్రహ నక్షత్ర లక్ష్మీ కుబేర మహాహోమ కార్యక్రమం, అదేవిధంగా అమ్మవారి యొక్క రథోత్సవ కార్యక్రమాలు కూడా జరపబడుతున్నాయి. మరి రథసప్తమి రోజున అమ్మవారి రథోత్సవ కార్యక్రమంలో ఊరేగింపుగా గ్రామోత్సవం జరపబడుతుంది. మరి యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి మన అన్నపూర్ణాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతారని మరి మరి కోరుకుంటున్నాం. అదేవిధంగా అమ్మవారి యొక్క 7/2/2022 తేదీన ఆనాటి మధురాస్మృతులైనటువంటిది ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం మన Sri Annapurnadevi temple YouTube channel ద్వారా మీకు వీక్షించడం జరుగుతుంది. మరి రేపు సాయంత్రం కల్లా అమ్మవారు ఆ రోజున జరిగే ప్రతిష్టా మహోత్సవములు యూట్యూబ్లో రేపు సాయంత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా వీక్షించి మన పూజా కార్యక్రమం కూడా రేపు జరిగే పూజా కార్యక్రమం కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వీక్షించి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా మన అన్నపూర్ణాదేవి టెంపుల్ అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. స్వస్తి.